Welcome to Moses Petloju channel. మీరు వీడియో చూడగానే గుర్తుపట్టిండొచ్చు మనం ఏ ఏరియాలో ఉన్నాం అనేది. ఎస్, మనం ఉప్పల్ ఏరియాలో ఉన్నాం. ఆ పిల్లర్స్ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ సంబంధించిన పిల్లర్లే. 18th November ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఇటు వెళ్తున్నా. యాక్చువల్లీ పిర్జాదిగూడలో కొన్ని వర్క్స్ జరుగుతున్నాయని మనకు తెలిస్తే అక్కడికి వెళ్ళి వీడియో షూట్ చేసి ఇటు సైడ్ వెళ్తున్నా. వెళ్తూ వెళ్తూ ఎందుకు ఖాళీగా వెళ్ళాలి, అసలు ఈ రోడ్ల పరిస్థితి ఏంటిది ఒకసారి నేను చూస్తూ మీకు చూపించాలని వీడియో షూట్ చేస్తున్నా. పిల్లర్ నెంబర్ 34. చాలా అంటే చాలా మీమ్ పేజెస్ లో కూడా ఈ వీడియోల గురించి చేసినారు. మా తమ్ముళ్ళు కూడా అంటుంటారు, పౌడర్ అవసరం లేదన్న, ఆ రూట్ లో ట్రావెల్ చేస్తే పౌడర్ పడుతుందని. బట్ రోడ్డు వేసినట్టుగా అయితే మనకు కనబడుతున్నది. వావ్ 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 వావ్, ఎన్నో ఏండ్ల నుండి ఎదురు చూస్తున్న కళ ఉప్పల్ రోడ్లు ఎప్పుడు అయిపోతాయన్న ఊపిరి పీల్చుకోండి ట్రావెలర్స్. రెగ్యులర్ గా ఘట్కేసర్ నుంచి ఉప్పల్ వైపు ట్రావెల్ చేసే ప్రియమైన ట్రావెలర్స్ అందరికీ గుడ్ న్యూస్. ఇదిగోండి చూడండి, 18th November morning visuals ఇవి. రోడ్ అయితే ఫినిష్ అయిపోయింది. Wow, amazing. అబ్బా, కొంచెం సైడ్ కి ప్యాచ్ వర్క్ అంటే సైడ్ వర్క్ ఉందేమో, బట్ 90% ఆఫ్ రోడ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఆహాహాహా, నాకైతే ఎంత హ్యాపీ ఉందో. అక్కడ పిల్లర్ నెంబర్ చూపించినా కదా మీకు, ఇక్కడ ఈ పిల్లర్ నెంబర్ 20 వరకు అయితే రోడ్ వర్క్ ఫినిష్ అయింది. It is a good news, good sign Uppal ప్రాంత నివాసులకి. ఇక్కడ కూడా ఇక వర్క్ జరుగుతది. ఈ మిషన్లు అన్ని ఇక్కడనే ఉన్నాయి. నైట్ టైం వేస్తున్నారు అనుకుంటా. వావ్, ఇది ఉప్పల్ మేఫిల్. కొంచెం ముందుకెళ్ళి బండి ఆపేసి ఈ వీడియోని కూడా ఎండ్ చేసే ప్రయత్నం చేయాలి. ఇదిగోండి, ఇక్కడ ఇంకా రోడ్ వేయాల్సింది ఉంది. మొత్తానికైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఈ ప్రాంతంలో చుట్టుపక్కల నివసిస్తున్న వాళ్ళందరికీ, ట్రావెల్ చేసే వాళ్ళందరికీ. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా వీడియో లింక్ షేర్ చేసే ప్రయత్నం చేయండి. అది ఉప్పల్ Asian theatre multiplex, Uppal bus stop ముందుకెళ్తే ఇందాక మీకు చూపించిన కదా, అక్కడ వరకు అయితే రోడ్ ఫినిష్ అయింది. ఇదే గుడ్ న్యూస్.